అపవాదికి మనం అంటే చాలా భయం. అలా ఎలా చెప్తానో ఒక మాట చెప్తాను. స్త్రీకి ఏదైనా ఒక విషయం తెలిసిందనుకోండి, ఊరుకుంటారా? అస్సలు ప్రాణమంతా నెమ్మ నెమ్మ అంటారు చూడండి, దాచుకోరండి. ఎక్కువ మంది స్త్రీలు దాచుకోలేరు, ఎవరో కొంతమంది తప్ప. ఏదైనా ఒక విషయం తెలిసిందనుకో మొత్తం న్యూస్ అవసరం లేదండి, యూట్యూబ్ అవసరం లేదు, అంతా వదిన ఇదంట, వదిన అలా అంట, అక్కడికి వెళ్ళిపోయిందంట, ఇక్కడ వాళ్ళు ఇలా చేశారట, ఇలా చేశారట చెప్పేస్తూ చివరకు చీరలు కొనుక్కొచ్చుకున్నా కూడా మనం దాచుకోలేమండి. అవునా? వస్త్రాలు కొనుక్కొచ్చుకున్నా, మంచి చీర కొనుక్కున్నాను ఒక 5,000 పెట్టి ఒక 10,000 పెట్టి కొనుక్కొచ్చుకున్నాం అనుకోండి, ఎప్పుడెప్పుడు పక్కింటి ఆవిడకి చూపెట్టాలా, ఎప్పుడెప్పుడు నా గొప్పతనం చూపించుకోవాలా, ఆకాశ కాతృత అనేది మనలో ఉంటది. అలాంటి తత్వం ఉన్న మనకు దేవుని యొక్క వాక్యాన్ని నేర్పించి ఇది నువ్వు చెప్పాలి అంటే మనం ఆగుతామా? ఆగం. కాబట్టి ఆ మాటను మన నోటి నుంచి రానియకుండా నొక్కేసిందని, స్త్రీలు వాక్యాన్ని ప్రకటించకూడదు అని ఎవరు చెప్తే వింటాము? సేవకులైన వాళ్ళు చెప్తేనే వింటాం. కాబట్టి ఆ సేవకుల చేతనే మనకు చెప్పించేసింది ప్రేమని దేవుని వాళ్ళ. కానీ దేవుని యొక్క ప్రణాళిక అది కాదు ప్రేమని దేవుని వాళ్ళ. మన నోరు తెరిచి అనేక మందిని ప్రకటించి అనేక మందిని దేవుని యొద్దకు తీసుకురాగలం. మొట్టమొదటిసారి నేను ప్రారంభంలో మీకు ఒక మాట చెప్పాను, స్త్రీ మాటకు ఉన్నటువంటి శక్తి దేవుని యొక్క మాటను సైతం కూడా మరిపింప చేసేయగలిగిన శక్తి ఒక స్త్రీ మాటకుంది. అలాంటిది దేవుని యొక్క మాటలు చెప్పి దేవుళ్ళని తీసుకురాలేమా? తీసుకురాగలము ప్రేమైన దేవుని వాళ్ళ. మనం ఆలోచిస్తే, మనం నడుం కడితే మనం చేయలేనిదంటూ కూడా ఏది లేదు.